నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ఒప్పందం అయితే జరగడం జరిగింది. అలాగే మనీ లాండరింగ్ మరియు ఉగ్రవాదులకు, తీవ్రవాదులకు మనం చూసుకుంటే కొంతమంది నిధులైతే పంపిస్తూ ఉన్నారు కువైట్ దేశం నుంచి. వాటిని నిరోధించడానికి, వాటిని లక్ష్యం చేసుకుని ఈ యొక్క ఒప్పందం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో మనీ లాండరింగ్ మరియు ఉగ్రవాద నిధులను ఆపడానికి, నిధులను ఎదుర్కోవడానికి, సాంకేతిక సమాచార మార్పిడిని సులభతరం చేయడానికి, సహకారాన్ని బలోపేతం చేయడానికి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ మరియు కువైట్ ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ ఒక అవగాహన ఒప్పందం పైన సంతకం చేసింది. రెండు సంస్థల మధ్య నియంత్రణ సమన్వయాన్ని పెంపొందించడం కూడా ఈ యొక్క ఒప్పందం లక్ష్యం. వాణిజ్య పరిశ్రమల శాఖ తాత్కాలిక అండర్ సెక్రటరీ మార్వా ఆల్ జైదాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, అభివృద్ధి చెందుతూ ఉన్న నియంత్రణ ప్రమాణాలకు అనుగుణంగా సంబంధిత అధికారుల భాగస్వామ్యాలను పెంపొందించడంలో మంత్రిత్వ శాఖ ఈ యొక్క అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుందని చెప్పేసి, మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఉన్న సంస్థలలో ఇలా అవగాహన పెంచడంలో ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ చురుకైన పాత్ర పోషిస్తూ ఉందని చెప్పి ఆయన ప్రశంసించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఉగ్రవాదం ఏదైతే ఉందో ప్రతి దేశానికి తీవ్ర ముప్పుగా మారుతూ ఉంది. అలాగే దీన్ని అంతం చేయడం కానీ నియంత్రించడం కానీ ఆయా దేశాలైతే ఇప్పటి నుంచి చర్యలు అయితే చేపడుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.